ఆ రోజు జూన్ 8. మరో వారం రోజుల్లో అంటే జూన్ 16న సినిమా ఓపెనింగ్ అనుకున్నారు. 5 రోజుల్లో కథ ఎలా సాధ్యం? ఈసారికి సినిమా వాయిదా వేయడమేనా? నిర్మాతలు తలపట్టుకు కూర్చున్నారు. ఒకవేళ వీరికి కథ సిద్ధం కాకపోతే ఈ డేట్స్ను అట్లూరి పూర్ణచంద్రరావుకి ఇవ్వాలని చిరంజీవి నిర్ణయించుకున్నారు. దాంతో ఆగమేఘాల మీద కథను తయారు చేసే బాధ్యతను పర్చూరి వారికి అప్పగించారు తిరుపతిరెడ్డి గారు. 6 గంటల్లో కథ తయారైందని తెలిసి చిరంజీవి ఆశ్చర్యపోయారు. అంత తక్కువ సమయంలో తయారు చేసిన కథ వర్కౌట్ అవుతుందా అని సందేహపడ్డారు. తీరా కథ విన్నాక చిరంజీవి గారి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇలాంటి కథ ఆయన ఇంతకు ముందెప్పుడూ చేయలేదు. ఆ మాటకొస్తే తెలుగులోనే ఎవ్వరూ టచ్ చేయలేని సబ్జెక్ట్. ఆయనలో ఎక్కడా లేని ఉత్సాహం తన్నుకొచ్చింది. ఈ సన్నివేశాలకు మూడే మూడు రోజుల్లో సంభాషణలు రాసి ఇచ్చేశారు పరుచూరి గోపాలకృష్ణ గారు. టైటిల్ కథకు తగ్గట్టుగా ఉంటుందని ఖైదీ అనుకున్నారు. 1982లో సిల్వెస్టర్ స్టలోన్లో చేసిన హాలీవుడ్ చిత్రం ఫస్ట్ బ్లడ్ సినిమా ప్రేరణతో ఈ కథ తయారు చేశారు. 1982 జూన్ 16 ఉదయం 8 గంటలకు మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో మూడో ఫ్లోర్ సమీపంలోని ల్యాన్లో సినిమా ప్రారంభోత్సవం జరిగింది. నెల్లూరులో వేరే షూటింగ్లో ఉన్న చిరంజీవి ముహూర్తానికి సరిగ్గా పావుగంటకు ముందు చేరుకున్నారు. చిరంజీవి మాధవిపై చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి సూపర్ స్టార్ కృష్ణ గారు క్లాప్ ఇవ్వగా కళ్యాణి ఫిలిమ్స్కి చెందిన M Sudhakar Reddy camera switch on చేశారు. నేను నిన్ను 2 ప్రశ్నలు అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్తే నీతో పాటే నేను సినిమాకు వస్తాను, చెప్పలేకపోయావనుకో నన్ను వదిలేసి వెళ్ళిపో అని చిరంజీవి అంటే ఓకే అని మాధవి అంగీకరించిన సన్నివేశాన్ని ముహూర్తపు షాట్గా షూట్ చేశారు. మొదటి రోజు ఉదయం కాలేజీ నేపథ్యంలో చిరంజీవి, మాధవిపై కొన్ని సన్నివేశాలు తీసి మధ్యాహ్నం జైలు సన్నివేశాలు మొదలుపెట్టారు. మొదటి రోజే జైలు సీన్స్ ఏమిటా అని కోదండరామిరెడ్డి మొదట కొంచెం సెంటిమెంట్ ఫీలయ్యారు. ఇందులో చిరంజీవిది ఒక చదువుకున్న పల్లెటూరి యువకుడి పాత్ర. అందుకు తగ్గట్టుగానే మామూలు చొక్కా, ప్యాంటు కాస్ట్యూమ్స్గా ఖరారు చేశారు. కానీ ఆ వేషధారణ ఖైదీ టైటిల్కు తగ్గట్టుగా లేదు అనిపించింది. ఇంకేదైనా ప్రత్యేకంగా కనిపిస్తే బాగుంటుంది అనిపించింది. ఆ విషయమే కోదండరామిరెడ్డికి చెప్పారు. మరేం చేద్దాం అని అడిగారు కోదండరామిరెడ్డి. నాకు ఆలోచన ఉంది, ఒక గంట సమయం ఇవ్వండి అని అడిగి చిరంజీవి వెంటనే తన ఇంటికి ఫోన్ చేసి భార్య సురేఖతో టీషర్టు, నలుపు రంగు ప్యాంటు, బెల్టు పంపించమన్నారు. టీషర్టుకు భుజాలు కత్తిరించి వాటిని ధరించారు చిరంజీవి. అందరూ ఆ గెటప్ చూసి చాలా బాగుంది అన్నారు. శరవేగంగా షూటింగ్ పూర్తయింది. మద్రాసులో ప్రివ్యూ వేసినప్పుడు చాలామంది సినిమా చూసి First half extraordinary, second half తేలిపోయింది అని కామెంట్ చేశారు. కానీ యూనిట్ మొత్తం ఖైదీ మీద ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉంది. ఈ సినిమా విడుదలైన సమయంలో తుఫాన్ వల్ల రాష్ట్రమంతటా వర్షాలు. అయినా వర్షంలో తడుస్తూనే సినిమాకి వెళ్లి ఆదరించారు ఆంధ్ర ప్రజానికం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రోజుల్లో బాక్సాఫీస్ని షేక్ చేసి పారేసింది ఈ సినిమా. 35 ప్రింట్లతో విడుదలైన ఈ సినిమా 20 కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది. వైజాగ్లో సరస్వతి, విజయవాడ శైలజ, హైదరాబాద్ శాంతి, వరంగల్ జెమిని, నెల్లూరు మాధవ్, తిరుపతి రామ్రాజ్ కేంద్రాల్లో డైరెక్టుగా శతదినోత్సవం కాగా మిగిలిన 14 కేంద్రాల్లో షిఫ్ట్ల మీద శతదినోత్సవం జరుపుకుంది. విజయవాడ శైలజలో 81 రోజులు హౌస్ఫుల్ అయి అప్పట్లో రికార్డు సృష్టించింది ఈ సినిమా. హైదరాబాద్ శాంతిలో ఉదయం ఆటలతో సహా సంవత్సరం పాటు ప్రదర్శించబడింది. ఈ చిత్రానికి మొదటి వారం గ్రాస్ 34 లక్షలు. ఖైదీ 100 రోజుల వేడుక 1984 ఫిబ్రవరి 12న మద్రాసు మ్యూజిక్ అకాడమీ హాల్లో జరిగింది. నూతన్ ప్రసాద్ అతిథులను వేదిక మీదికి ఆహ్వానించారు. చిరంజీవిని ఆహ్వానించినప్పుడు నేనంతటి నటుణ్ణో తెలియదు కానీ అందరూ నన్ను మంచి నటుడు అంటారు. నా అంతటి నటుడవ్వాలని చిరంజీవిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అన్నారు నూతన్ ప్రసాద్. అక్కినేని నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఆంధ్ర బ్రూస్లీ మన చిరంజీవి అని అన్నారు. ఎన్టీఆర్కు 3 సార్లు షూటింగ్లో దెబ్బలు తగిలి ముఖ్యమంత్రి అయ్యారు. మరి చిరంజీవి కూడా మరో 2 సార్లు దెబ్బలు తగిలితే ముఖ్యమంత్రి అవుతారేమో అని చమత్కరించడం విశేషం. సభాధ్యక్షుడు ఎంఎస్ రెడ్డి గారు దాదాపు 45 నిమిషాల సేపు ప్రసంగించారు. ఈ విజయం గొప్ప విజయం, పరిశ్రమ అంతా ఆనందించదగ్గ విషయం. ఖైదీ చిత్రం తెలుగు చిత్రాల ఆర్థిక ఎల్లలను చెరిపేసింది. సంవత్సరం క్రితం వరకు చిరంజీవి మామూలు నటుడు. కానీ ఈ సినిమాతో చిరంజీవి అగ్రశ్రేణి నటుడు. చాలా తక్కువ కాలంలో అనూహ్యమైన మార్పును సాధించాడు ఈ యువకుడు. అందుకు అతని పట్టుదల, కృషి కారణం అని ప్రసంగించారు ఎంఎస్ రెడ్డి గారు. ముఖ్య అతిథి దాసరి నారాయణరావు నటీనటులకు మెమెంటోలు అందజేశారు. సాంకేతిక నిపుణులకు, ఎగ్జిబిటర్లకు జయసుధ మెమెంటో ప్రదానం చేశారు. నిర్మాత తిరుపతి రెడ్డి, నృత్య దర్శకుడు సలీంకు ఒక బంగారు ఉంగరాన్ని బహూకరించారు. అనంతరం దాసరి ప్రసంగిస్తూ 1983లో 2 సంచలనాలు జరిగాయి. ఒకటి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కావటం, 2 చిరంజీవికి స్టార్డమ్ రావటం. గతంలోనూ చిరంజీవికి శతదినోత్సవం చిత్రాలున్నా ఖైదీ చిత్రం చిరంజీవిని పెద్ద స్టార్ను చేసింది. ఖైదీ విడుదలైనప్పుడు పర్వాలేదన్నారు. ఆ తర్వాత ఎక్కడ విన్నా ఖైదీ, ఖైదీ, ఖైదీ. బహుశా నిర్మాతలే ఇంత సక్సెస్ అవుతుంది అని అనుకుని ఉండరు. అనుకుని ఉంటే ఎందుకు సినిమాని అమ్ముకుంటారు? ఈ చిత్రం చిరంజీవికి ఎంతో శక్తిని ఇచ్చింది, మరింత బలవంతుడిని చేసింది అని అన్నారు.
చివరగా హీరో చిరంజీవి మాట్లాడుతూ పేరు పేరునా చిత్రంలోని టెక్నీషియన్లకు, సహనటులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే ఉత్సవం ఆంధ్రదేశంలో అభిమానుల ప్రేక్షకుల సమక్షంలో జరిపితే మరింత సంతోషదాయకంగా ఉండేదన్నారు. ఆ సినిమాని హిందీలో జితేంద్ర, మాధవి కాంబినేషన్లో ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో పద్మాలయ స్టూడియోస్ వాళ్ళు ఖైదీ పేరుతోనే 1984లో పునర్నిర్మించారు. ఆ ఏడాది కన్నడంలో కూడా విష్ణువర్ధన్ హీరోగా కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో విశ్వచిత్ర ప్రొడక్షన్ వారు ఖైదీ పేరుతో రీమేక్ చేశారు. ఖైదీలో చిరంజీవి పాత్రకు చాలా తక్కువ సంభాషణలు ఉండి నటనకు ఎక్కువ ప్రాధాన్యం, అవకాశం లభించింది. ఖైదీ నాటికి చిరంజీవి హీరోగా పలు సినిమాల్లో నటించినా ఈ చిత్రం చిరంజీవిని తిరుగులేని మాస్ హీరోగా నిలబెట్టింది. చిరంజీవిని ఎవరికీ అందనంత ఎత్తులో నిలబెట్టింది ఈ సినిమా. ఇది చిరంజీవికి 62వ చిత్రం. ఇది అక్షరాల చిరంజీవి చిత్రం. డాన్సుల్లోనూ, పోరాట దృశ్యాల్లోనూ చిరంజీవి తన ప్రతిభను గుమ్మరించారు. చిరంజీవి దృష్టిలో తన కెరీర్లో టాప్స్గా నిలిచే చిత్రాల్లో ఖైదీకి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారు. ఖైదీ నా ఆల్ టైమ్ ఫేవరెట్ ఫిలిం. నాకు స్టార్డమ్ తెచ్చిపెట్టిన చిత్రమిది. Love, sentiment, revenge, fights, music అన్నీ సమపాళ్లలో కుదిరిన పరిపూర్ణమైన సినిమా ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే it's a complete commercial cinema అని ఈ చిత్రం గురించి చెబుతారు చిరంజీవి. చిరంజీవి, కోదండరామిరెడ్డిల కాంబినేషన్కు ఈ సినిమా మరింత ఊపునిచ్చింది. ఈ సినిమా తరువాత వీరిద్దరి కాంబినేషన్లో 17 సినిమాలు వచ్చాయి. కోదండరామిరెడ్డి తన టాప్ 10 సినిమాల్లో అగ్రతాంబూలం ఖైదీకే ఇస్తారు. ఖైదీ జైంట్ చిత్రంగా అనిపించినా ఇందులో మంచి కథ ఉంది, మంచి సెంటిమెంట్ ఉంది. పరిస్థితుల చేతుల్లో ఖైదీ అయిన వ్యక్తి ఎంతగా నెత్తినోరు కొట్టుకుని నిజం చెప్పినా ఈ ప్రపంచం, ఈ వ్యవస్థ పట్టించుకోవని ఈ కథ చెబుతుంది. ప్రేమ, పగ, సెంటిమెంట్ కలబోసి తీసిన చిత్రమిది. విడుదల రోజున నెల్లూరు కావేరీ థియేటర్లో చూశాం. మొదట పోలీస్ స్టేషన్లో ఫైట్కే ప్రేక్షకుల నుంచి అనూహ్య స్పందన లభించింది. ఈ సినిమా ఓ ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోవడం మా అందరికీ ఓ గర్వకారణం అని చెబుతారాయన. చక్రవర్తి బాణీలకు వేటూరి, రాజశ్రీ రాసిన 5 పాటలు ఇప్పటికీ తెలుగువారి నోళ్లలో నానుతూనే ఉంటాయి. ముఖ్యంగా రగులుతోంది మొగిలిపొద సాంగ్ ఖైదీ అనగానే ఈ సాంగ్ గుర్తుకు రావడం తథ్యం. ఈ సాంగ్లో చిరంజీవి, మాధవి స్టెప్స్ ఇప్పటికీ కిక్కెక్కిస్తూ ఉంటాయి. కొరియోగ్రాఫర్ సలీం ఖైదీ పాటల్లో తన విశ్వరూపం చూపించారు. వేదం నాదం మోదం మోక్షం అనే కాలేజీ నృత్య రూపకంలో చిరంజీవి విశ్వామిత్రునిగా, మాధవి మేనకగా నర్తించారు. ఈ పాటని మద్రాసు చిత్రమహల్ స్టూడియోలో చిత్రీకరించారు. విలన్లుగా రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్, పోలీస్ ఆఫీసర్గా రంగనాథ్, డాక్టర్గా సుమలత తమ పాత్రలకు న్యాయం చేకూర్చారు. అలాగే వేలు, డాక్టర్ శివప్రసాద్ చక్కటి హాస్యాన్ని పండించారు. ఈ సినిమా ద్వారా నటి సంయుక్త తెలుగు తెరకు పరిచయమైంది. ఈమె అసలు పేరు నిత్య. అయితే నిర్మాతలు తమ బ్యానర్ పేరుని ఈ అమ్మాయికి పెట్టాలనుకోవడం నిత్య కాస్త సంయుక్తగా మారింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపు 600 చిత్రాలకు పైగా స్పెషల్ ఎఫెక్ట్స్ని అందించిన ఏకనాథ్ తనకు బాగా పేరు తెచ్చిన సినిమాల్లో ఖైదీనే ప్రముఖంగా ఉంటుంది అని చెబుతారు. ఖైదీలో నేను చేసిన బ్లాస్టింగ్ ఎఫెక్ట్లు అప్పట్లో ఓ సంచలనం. అంతకుముందు పెట్రోలు బాంబులు లేవు. బాంబు పేలితే మట్టి మాత్రమే పైకి లేచేది, మంటలు వచ్చేవి కావు. నేను చేసిన పెట్రోలు బాంబు మంట ఎగిసిపడటం ఆరంభమైంది. అలాగే మెషిన్ గన్ పేల్చితే నిప్పురవ్వలు బయటకు వచ్చే రియాక్షన్స్ కూడా ఆ సినిమా నుండే ప్రారంభమయ్యాయి అని చెప్పారు ఎన్నోద్. అంతకు ముందు వచ్చిన సినిమాల్లో పెద్ద పెద్ద ఫైట్లు చేసినా వంటి మీద దుస్తుల ఇస్త్రీ మడత నలిగేది కాదు. ఇందులో పోరాట సన్నివేశాలను చాలా సహజ సిద్ధంగా చిత్రీకరించడం ప్రేక్షకులకు బాగా నచ్చింది. పాటల చిత్రీకరణలో పౌరాణిక ఇతివృత్తాలను వాడుకోవటం ఈ సినిమాతో ఒక ట్రెండ్గా మారింది. చక్రవర్తి సంగీతం ఇప్పటికీ వీణుల విందే. స్టంట్ మాస్టర్గా రాజు మెరుపు వేగంతో ఫైట్లను డిజైన్ చేశారు. తక్కువ సంభాషణలతో కథ నడిపించడంలో పరుచూరి సోదరులు ఈ చిత్రంలో ఒక కొత్తదనానికి నాంది పలికారు. పరుచూరి వెంకటేశ్వరరావు గారు కథగా చెప్పినప్పుడు హీరో తన అప్పు తీర్చడానికి విలనింట్లో పాలేరు పనిచేసినట్లుగా అనుకున్నారు. అయితే హీరోయిజం దెబ్బతింటుంది అని భావించి తన పొలాన్నే కౌలుకు తీసుకొని పండించి దాని రాబడితో విలనప్పు తీర్చేలా పరుచూరి గోపాలకృష్ణ మార్పులు చేశారు. ఈ మార్పు మూలంగానే రగులుతుంది మొగలిపోద పాటకు అద్భుతమైన సిట్యుయేషన్ దొరికింది. పరుచూరి గోపాలకృష్ణకు ఈ సినిమా మీద ఒక ప్రత్యేక ఆపేక్ష ఉంది. ఈ కథ రాసేటప్పుడు సినిమా కోసం రాశాం, కానీ ఇప్పుడు స్క్రీన్ ప్లేల మీద రీసెర్చ్ చేశాక అగ్నిపురాణంలో కథ అంటే ఓ నిర్వచనముంది. ఆ లక్షణాలన్నీ ఉన్న కథ ఇది. ఖైదీ అంటే నేరం చేసిన మనిషి కాదు. మనిషి తన జీవితంలో ఒక పెద్ద ఖైదీ. పుట్టడానికి ముందు తన తల్లి కడుపులో 9 నెలల ఖైదీ. శ్మశానానికి వెళ్ళబోయే ముందు రెండు కాలి వేళ్లు కట్టేస్తారు. అక్కడ ఖైదీ. ఈలోగా ప్రతి క్షణం ఒక పెద్ద ఖైదీ. అదే ఈ చిత్ర కథాంశం. ఈ కథలో సస్పెన్స్ కూడా ఉంది అని చెబుతూ ఉంటారు. ఖైదీ సినిమాకు సీక్వెల్ వస్తే బాగుంటుంది అనేది చాలామంది అభిప్రాయం. ఈ విషయం చిరంజీవికి చాలామంది చెప్పారు కూడా. ఖైదీ 2 కథ తయారు చేస్తే తాను నటించేందుకు సిద్ధమని చిరంజీవి పరుచూరి గోపాలకృష్ణతో ఒకసారి అన్నారట కూడా. ఇటీవల కొంతమంది నిర్మాతలు ఖైదీని రామ్ చరణ్ తేజకు అనుగుణంగా మార్చమని పరుచూరి బ్రదర్స్ని అడిగారట. చిరంజీవి తండ్రిగాను, మాధవి తల్లిగాను, రామ్ చరణ్ తేజ కొడుకుగాను ఖైదీ 2 కథ తయారు చేయాలని సూచించారట. స్క్రీన్ ప్లే శిక్షణా శిబిరాల్లో ఖైదీ గురించే ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారు పరుచూరి గోపాలకృష్ణ. ఖైదీ సినిమా చాలా మందిని ఇన్స్పైర్ చేసింది. అలాగే రామ్ చరణ్ తేజ తొలి సినిమా చిరుతలో కూడా క్లైమాక్స్ సన్నివేశాల్లో ఖైదీ గెటప్ను పూరి జగన్నాథ్ వాడుకున్నాడు అంటే అర్థమవుతుంది ఈ సినిమా ఇంపాక్ట్ ఎంతగా ఉందో.